Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము హండ్రెడ్ ఫీట్కి first bit, hundred feet road bit, ఏడున్నర ఎకరాల ల్యాండ్ వచ్చేసి మనము డెవలప్మెంట్ ల్యాండ్ తీసుకొచ్చాము. ఈ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ అన్నీ తెలుసుకునే ముందు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా? ఇప్పుడు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్కి వెళ్తే, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి టోటల్ ల్యాండ్ వచ్చేసి ఏడున్నర ఎకరాలు ఉంది ఎగ్జాక్ట్గా. ఇది వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ వస్తుంది. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు డెవలప్మెంట్కి తీసుకొచ్చాము ల్యాండ్ వచ్చేసి. ఇందులో ఒక ఎకరం అవుట్ రేటు లేదా ఒక ట్వంటీ సిఆర్ అడ్వాన్సు ఓనర్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ట్వంటీ సిఆర్ అడ్వాన్స్ ఇస్తే ఏడున్నర ఎకరాల డెవలప్మెంట్కి ఇస్తారు. లొకేషన్ చూసుకున్నట్లయితే Patancheruvu village, Patancheruvu mandal, Sanga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైమెన్షన్స్ కాపీస్ టూ కాపీస్ పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ల్యాండ్ డైమెన్షన్ ఎలా ఉందనేది, హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ రోడ్డు అని ఇవన్నీ మీకు డైమెన్షన్ పెట్టాను. మీరు ఒకసారి సర్వే నెంబర్లు కూడా ఉంటాయి, ప్లాట్ నెంబర్ కూడా ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో కానీ. చుట్టూ కంపౌండ్ వాల్ పెట్టి ఉంటుంది ఏడున్నర ఎకరాలకి. ఇది బాలకృష్ణ మహల్ పక్కలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి వంద ఫీట్ల రోడ్డుకి ఫస్ట్ బిట్టు. జోన్ చూసుకుంటే ఆర్ వన్ జోన్ వస్తుంది. చుట్టూ అపార్ట్మెంట్లు అవన్నీ ఉంటుంది. ఇది హై రైజ్ అపార్ట్మెంట్స్కి చాలా సూటబుల్ అవుతుంది. ల్యాండ్ వచ్చేసి crystal clear title, crystal clear property, Balakrishna Mahal పక్కనే ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి టోటల్గా ఏడున్నర ఎకరాలు. ఒక ఎకరం అవుట్ రేట్లాగా కొనుక్కోవాలి, లేదంటే ట్వంటీ సిఆర్ అడ్వాన్స్ అయినా ఇవ్వాలి ఓనర్ వాళ్ళకి. మిగతాది మొత్తం డెవలప్మెంట్కి ఇస్తారు. అలా అయితే మాత్రమే, అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. డెవలప్మెంట్ రేషియో చూసుకుంటే బిల్డర్కి వచ్చేసి సిక్స్టీ పర్సెంట్, ఓనర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అవుతున్నారు మార్కెట్ రేట్ ప్రకారమే. మనకు ఇస్నాపూర్ నుంచి చూసుకుంటే ఎనిమిది కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు పటా O R R exit three, Patancheru O R R exit three నుంచి two point eight kilometer distance వస్తుంది. అలాగే వాల్యూ జోన్ హైపర్ మార్ట్ నుంచి మనకు మూడు వందల యాభై మీటర్లు వస్తుంది ఈ లొకేషన్కి. అలాగే మనకు ముంబై హైవే నుంచి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట ల్యాండ్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video.